సంగారెడ్డి జిల్లా అమీన్పూర్ మున్సిపాలిటీ బీరంగూడ ఎక్స్ రోడ్ వద్ద శ్రీ వరసిద్ధి వినాయక గణేష్ ఉత్సవ కమిటీ ఆధ్వర్యంలో నిర్వహిస్తున్న వినాయక నవరాత్రి ఉత్సవాల సందర్భంగా మహా అన్నదాన కార్యక్రమం నిర్వహించారు ఈ కార్యక్రమానికి పటాన్చోర్ నియోజకవర్గ కాంగ్రెస్ పార్టీ ఇన్ఛార్జ్ కాట శ్రీనివాస్ గౌడ్ జిల్లా మహిళా కాంగ్రెస్ అధ్యక్షురాలు కాట సుధా శ్రీనివాస్ గౌడ్ పాల్గొని గణాథనికి ప్రత్యేక పూజలు నిర్వహించారు ఈ సందర్భంగా కాట శ్రీనివాస్ గౌడ్ మాట్లాడుతూ శ్రీ వరసిద్ధి వినాయక ఉత్సవ కమిటీ ఆధ్వర్యంలో నిర్వహిస్తున్న నవరాత్రి ఉత్సవాలు పాల్గొనడం చాలా సంతోషంగా ఉందన్నారు బొంతకొల్లి చైర్మన్ ప్రతాప్ రెడ్డి బీరంగూడ దేవస్థాన చైర్మన్ సుధాకర్ యాదవ్ కార్పొరేటర్ పుష్ప రామ్ రెడ్డి శ్రీనివాస్ మల్లేష్ శ్రీనివాస్ యాదవ్ నిర్వాహకులు భక్తులు మహిళలు విశేషంగా పెద్ద సంఖ్యలో పాల్గొన్నారు

పూజకు ఆనించినందుకు వారికి ప్రత్యేకంగా నా యొక్క కృతజ్ఞతలు అదేవిధంగా ఆదిదేవుడైనటువంటి వినాయక మహారాజు మా ఇక్కడ ఉన్నటువంటి గటాంచరులో ఉన్నటువంటి కాన్స్టిట్యూషన్లో ప్రజలందరికీ కూడా అందరికీ సుఖ సంతోషాలనిచ్చి ఆయుర ఆరోగ్యాలతో అందరికీ మంచి జరగాలని కోరుకుంటూ నేను ఆహ్వానించినందుకు మరొకసారి మీ అందరికీ కూడా కృతజ్ఞతలు తెలియజేస్తాం మరి నవరాత్రుల సందర్భంగా మరి వినాయక చవితి మరి నవరాత్రులు అందులో భాగంగానే ఈరోజు మరి ఇక్కడ బిరంగుడెం మరి గ్రాస్ రోడ్స్ దగ్గర మరి దాదాపుగా నాకు తెలిసి బహుశా ఇది పదిహేనవ సంవత్సరం అనుకుంటా పదిహేను సంవత్సరాల సంధి మరి ఇక్కడ మరి సుధాకర్ యాదవ్ కానీ రామ్రేడ్ అన్న కానీ సీను కానీ మరి ఉన్నటువంటి వారి బృందం అందరూ కూడా మరి పదిహేను సంవత్సరాల అందుకే నిర్వహిస్తూ ఉన్నారు మరి ప్రతి సంవత్సరం కూడా మేము అందరం వచ్చి మరి ఇక్కడ ఆ విఘ్నేశ్వరుని ఆశీస్సులు తీసుకుంటా ఉన్నాం మరి ఈసారి ఇంకా ఘనంగా గొప్పగా వారు నిర్వహించారు చాలా సంతోషం అనిపిస్తూ ఉంది మరి ఈ ప్రాంతం ఈ ప్రాంత ప్రజలు చుట్టుముట్టు నుంచి అందరూ వచ్చి కూడా ఇక్కడ ఆ వినాయకుని దర్శనం చేసుకుంటూ ఉంటారు మరి ప్రాంత ప్రజలందరూ కూడా పడాంచేరి నియోజకవర్గం నుంచి మరి తొమ్మిది రోజుల పాటు మరి నిష్ఠతో మరి వినాయకుని పూజలు నిర్వహించడం జరిగింది మరి ఆ వినాయకుడు మరి ఈ ప్రాంత ప్రజలకి అందరికీ కూడా అజ్ఞానాలన్నీ తొలగించి వారందరూ కూడా సుభిక్షంగా సంతోషంగా ఆయుర ఆరోగ్యాలతో చల్లగా ఉండాలని చెప్పి మనస్ఫూర్తిగా నేను అభివేషన్ వేడుకుంటా